నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్.
నాగార్జున గారు, ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఇక లాస్ట్ హోప్ అనుకున్నది కా అనుకున్నది కూడా కాస్త చేజారిపోయినట్టుగానే కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
అవును
ఆఖరి రాగం కూడా పాడేశారన్నట్టుగా పోస్టల్ బ్యాలెట్లో వెనక సంతకాలు, సీళ్ళు ఈ అంశంలో ఏదో ఒక వివాదం రేపి మొత్తానికి కోర్టుకు వెళ్ళైనా సరే అసలు చాలా వరకు వీటిని ఇన్వాలిడ్ చేద్దామనేటటువంటి అంశం, ఆలోచన తిరిగి తుత్తునీలు అయిపోయినట్టుగా కనిపిస్తుంది మనకి.
అవును
సో చాలా క్లియర్గా ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది, సంతకం ఉంటే చాలు, మిగతా ఏవి లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది.
చాలు. అవును,
పైగా దేశవ్యాప్తంగా ఇవే అమలు చేస్తూ ఉంది. అది చాలా అది చాలా కీలకమైనటువంటి అంశం.
అంతే కదా, ఖచ్చితంగా. అవును
కేవలం ఆంధ్రప్రదేశ్ కోరువులు మిగతా వాటి కోరువులా అని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రాపగాండ కూడా లేదు, దేశవ్యాప్తంగా ఇదే చేస్తామని చెప్పిన నేపథ్యంలో ఇక ఆఖరి రాగం కూడా పాడేసిన తర్వాత మరి సజ్జల అండ్ టీంకి ఏంటి పరిస్థితి, ఏం చేయబోతున్నారు, ఇంకేమన్నా లాస్ట్ ఛాన్స్లు ఉన్నాయా వాళ్ళకి?
అవును. అంటే ఒకటి కిషోర్ గారు, మనకి ఒక సామెత ఉంది తెలుగులో, కాపురం చేసే లక్షణం కాలు దొక్కినప్పుడే తెలిసిపోయిందంటారు. అంటే ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతిసారి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు ఆంధ్ర రాష్ట్ర అవతరించినప్పటి నుంచే లేనటువంటి పోస్టల్ బ్యాలెట్ పెద్ద ఎత్తున దగ్గర దగ్గర ఐదు లక్షలకి మించి రావటం అనేటప్పటికి ఏంటంటే అక్కడే వైఎస్ఆర్సీపీకి గుండెల్లో రాయబడ్డది.
అవును అవును
మనం అనుకున్నది కాకుండా ఏదో తేడా జరగబోతోంది అనేటువంటిది అక్కడ అర్థమైంది.
ఎగ్జాక్ట్లీ.
అర్థమైన తర్వాత రకరకాల పల్లవిలు వాళ్ళు రాగాలు అందుకొని ఏం చెప్పారు, అసలు మా మా మీద అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగస్తులందరూ వచ్చి వేసేశారు, ఇంకేముంది చంద్రబాబు నాయుడు వస్తే అది రాదు ఇది రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సరే వాళ్ళు రాజకీయ పార్టీగా ఏదో చెప్పుకుంటారనుకోండి. కానీ టెక్నికల్ అంశాలని ఇది తీసుకొచ్చి, ఎందుకంటే యుద్ధం అనేటువంటిది మీరు ఫెయిర్గా చేయలేనప్పుడు ఏం చేస్తారంటే బిలో the belt కొట్టడానికి ఏం అవకాశం ఉందని చూస్తారు. ఆ రకంగా ఈ టెక్నికల్ ఇష్యూని తీసుకొచ్చి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి
ఆ టెక్నికల్ ఇష్యూ రావడానికి కూడా కారణం మళ్ళీ వైసీపీ అంటున్నారు. ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు ఆర్ఓల మీద, ఇతర అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు చేసిన పనే ఇదంతా అనేది ఈరోజు ప్రచారంలో ఉన్నమాట.
ఖచ్చితంగా ఇప్పుడు
వాస్తవం కాదా?
ఖచ్చితంగానండి. నాకు చాలామంది ఏమంటారంటే వైఎస్ఆర్సీపీకి చాలా పెద్ద పెద్ద వ్యూహాలు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద వ్యూహకర్త, ఆయన వేసే ఎత్తులు ఎవరికి ఎవరికి తెలియదు అంతుపట్టు అంటారు. కానీ నాకున్న అబ్జర్వేషన్ ప్రకారంగా అసలు వాళ్ళకి వ్యూహం అనేదే లేదు. మీరు నిజంగా గనక టెక్నికల్గా ఆ రోజున అభ్యంతర పెట్టాలి అంటే మీరు లోపాయికారిగా మాట్లాడుకొని మీ ఏజెంట్లను ఎడ్యుకేట్ చేసి ఆ రోజు దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి.
అంతేగాని ముందే ఇలా చేయబోతున్నాం అని చెప్పి మీరు మోగుతూ ఉంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళు ఏమన్నా సామాన్యమైన వ్యవహారమా? మీలాంటి ఈ ఫ్యాక్షన్ వాళ్ళకి ఇన్ని తెలివితేటలు ఉంటే ఐఏఎస్ చదువుకొని ట్రైనింగ్ పొందిన వాళ్ళకి వాళ్ళకన్నీ ఉండాలి. కాబట్టి వేసిన ప్రతి ఓటు ఒక చిన్న పొరపాటు మూలాన ఉంది కాబట్టి అది ఇన్వాలిడ్ కాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో క్లియర్ కట్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చారు.
అవును.
వాళ్ళు ఇచ్చిన తర్వాత sajjala ramakrishna reddy గారి మొహం చూస్తే, మీకు ఆ రోజు మాట్లాడే విధానం చూస్తే అర్థమైపోయింది అక్కడ. మీరు అన్నట్టుగా లాస్ట్ అస్త్రం, లాస్ట్ రాగం కూడా పాడేశారు. సో వాళ్ళు చెప్పిన మాట వినేటువంటి ఏజెంట్లు కాకుండా వాళ్ళని ప్రశ్నించేటువంటి ఏజెంట్లు చూడాలి. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మీకు ఒకవేళ ఆ సంతకం కనుక ఇబ్బంది అనిపిస్తే వాళ్ళందరి స్పెసిమన్ సిగ్నేచర్స్ మా దగ్గర ఉంటాయి, మీరు కౌంటర్ క్రాస్ చెక్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇంకేం కావాలి మీకు? సీల్ ఉంటేనేనా? కొన్ని సందర్భాల్లో ఇదవ్వచ్చు. సో అసలు ఆ రూలే ఎత్తిపారేశారు. ఎత్తేటువంటి ఇప్పుడు కంగారు ఏంటంటే, మీకు ఇంకొక టెక్నికల్ ఇష్యూ ఏంటంటే అక్కడ మొట్టమొదటి లెక్క పెట్టేది postal ballot. మనకి ఎలక్షన్లో postal ballot తోటే స్టార్ట్ చేస్తారు కౌంటింగ్.
అవును.
సో ఆ లెక్కను చూస్తే ఒక అంచనా ప్రకారంగా నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు స్థానాల్లో ఫస్ట్ ట్రెండ్స్ వచ్చేటప్పటికి కూటమికి ఖచ్చితంగా అడ్వాంటేజ్ కనబడుతుంది. సో అక్కడే వీళ్ళ పని అయిపోయిందిరా అనుకుంటారనేటువంటి ఉద్దేశంతో దాన్ని ఎలా అయినా ట్యాంపర్ చేసి దాన్ని ఎలా అయినా ఇచ్చేయాలనేటువంటి ప్రయత్నం ఒకటి. రేపొద్దున సజ్జల గారి విషయంలో మాట్లాడిన మాటల్లో ఏమనిపించిందంటే, ఇక ఎడితిరిగి మనం చట్టబద్ధంగా గెలిచే అవకాశం లేదు కాబట్టి ఏదో ఒక అల్లరి సృష్టించి, గలబా సృష్టించి, ఇదిగో మాకు అన్యాయం చేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు అనేటువంటి ఒక నెరేటివ్ క్రియేట్ చేయడానికి ఇదంతా బేస్ ఏర్పరచుకుంటున్నారేమో అనేటువంటిది మనకు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లోనే ఇలా చేశారు కాబట్టి ఈవీఎంలు ట్యాంపర్ చేశారు. నిన్న ఎవరు మాట్లాడుతున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ట్యాంపర్ చేయగల సమర్థుడు చేసేస్తాడని చెప్పి. సో ఇదేంటంటే ఫ్యాషన్ అయిపోయింది, ఓడిపోయిన ప్రతి ఒక్కడు ఈవీఎంలని ట్యాంపర్ చేశారంటాం, గెలిచిన వాళ్ళు ఏమో అంతా బాగుంటుంది. మీరు ఎప్పుడైతే అధికార పక్షమే గగ్గోలు పెట్టడం మొదలుపెట్టిందో, హాహాకారాలు చేయటం అంటేనే వాళ్ళకి ఎక్కడో సంథింగ్ is fishy, మనకి ఎక్కడో తేడా కొడుతుందని అర్థమైనట్టే. దాన్ని చేయటానికి ఇన్ని రకాలైనటువంటి పిల్లి మొగ్గలు వేయటప్పుడు సాధారణంగా మిగతా వైసీపీ నాయకులు ఎలా మాట్లాడినా sajjala ramakrishna reddy గారి మీద నాకున్నటువంటి ఒపీనియన్ ఏంటంటే, ఎప్పుడు కూడా లైన్ క్రాస్ చేసి కానివ్వండి, అబ్యూజింగ్ లాంగ్వేజ్ మాట్లాడి కానివ్వండి మాట్లాడు, కొంచెం వ్యంగ్యంగా మాట్లాడచ్చు, కొంచెం పరుషంగా మాట్లాడచ్చు, కానీ లైన్ క్రాస్ చేసి మాట్లాడు. అలాంటిది నిన్న
అంటే నిన్న మనం ఆ అంశంలోకి వెళ్లే ముందు ఇప్పుడు వాళ్ళకున్నటువంటి ఏకైక హోప్ ఇదే అని చెప్పేసి తెలిసిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇది కూడా కుదరదు అని చెప్పేసి E C clear cut guidelines సంతకం ఉంటే చాలు అని మాత్రమే చెప్పింది.
అవును
మిగతా అధికారి అర్హత, వాళ్ళ డిజిగ్నేషన్ ఏవి, సీలు ఇది లేకపోయినా పర్వాలేదని చెప్పి ఇది దేశవ్యాప్తంగా అమలు చేస్తాం.
పర్వాలేదు. అవును
సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మనం ఇంతకుముందు ఒక పాయింట్ మాట్లాడుకున్నాం, ఆర్ఓలతో కుమ్మక్కై భయపెట్టి బెదిరించి రకరకాలుగా వాళ్ళను కొంత లోపరుచుకునో భయపెట్టో చాలా చోట్ల ఈ సీలు ఇవి లేకుండా చేశారని చెప్పేసి.
అవును,
సో సంతకాలు కూడా లేకుండా చేసినటువంటి ఘటనలు ఏమన్నా ఉండేటటువంటి ఆస్కారం ఉందా? ఆ హోప్ ఏమన్నా ఉంది వాళ్ళకి?
అంత అవకాశం లేదు. అంత హోప్ ఉంటే అసలు ఈ గొడవ ఉండదు. అసలు సంతకమే లేదనుకోండి అది ఇన్వాలిడ్ ఆటోమేటిక్గా. అసలు సంతకమే చేయనివ్వలేదనుకోండి అది ఆటోమేటిక్గా ఇన్వాలిడ్. వాళ్ళు అనుకున్నది ఏంటంటే సంతకం ఉన్నా కానీ కింద సీల్ లేదు కాబట్టి ఇది ఇన్వాలిడ్ అవుతుంది అనేటువంటిది మీరు అన్నట్టు ఆరు వన్లు భయపెట్టో మభ్యపెట్టో లోబర్చుకోను కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు.
సంతకం లహ లేకుండా ఉండే పరిస్థితి ఉంటుందా?
ఉండదండి, సంతకం లేకుండా ఉండేటువంటి అవకాశం ఏం లేదు, ఖచ్చితంగా ఉంటుంది. సీల్ అనేటువంటిది కొన్ని సందర్భాల్లో కొన్ని ఆ సిచ్యువేషన్స్ని బట్టి అందుబాటులో ఉండకపోవచ్చు అనేటువంటి దాని ప్రకారంగానే ఇంతకు ముందు కూడా ఒకటి చెప్పారు, మీరు అవసరమైతే హ్యాండ్ రైటింగ్తో కూడా రాయొచ్చు కింద డిజిగ్నేషన్ సీల్ లేకపోయినా అనేటువంటిది ఉంది. ఆ కన్ఫ్యూజన్ కూడా లేకుండా అసలు ఉన్నా లేకపోయినా పర్వాలేదని ఎప్పుడైతే చెప్పేసిందో వీళ్ళ గొంతులో పచ్చి వెలకాయ పడ్డట్టు అయిపోయింది. అందుకనే ఇప్పుడిక గలబా చేసే అవకాశం కూడా వీళ్ళకి లేకుండా పోయింది.
అవును,
ఎందుకంటే ఇందాక నేను అన్నదే, మీరు స్ట్రాటజీ ఏదన్నా ఉంటే కామ్గా ఏ రోజు అమలు చేయాలో ఆ రోజు అమలు చేయాలి. ముందుగానే మీరు లీక్స్ ఇచ్చి ఫీలర్స్ వదిలేరనుకోండి, దానికి తగ్గ ఏర్పాట్లు వాళ్ళు ఉంటారు కదా, రేపొద్దున ఇరగ తీసేస్తారు. ఏ మాత్రం కదిలినా ఇక మీరు ఒక్కళ్ళే కాదు కదా అక్కడ ఉండేది, మూడంచెల భద్రత ఉంటుంది.
ఖచ్చితంగా మూడంచెల భద్రత.
తర్వాత కూటమికి సంబంధించినటువంటి ఏజెంట్లు కూడా ఉంటారు. సో అక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళు అధికంగా ఉంటారు. మీరు ఏదన్నా పిచ్చేషాలు వేస్తే ఈసీ తర్వాత అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ మిగతా వాళ్ళు కనుక కలిస్తే మీరు ఏం చేయగలుగుతారు?
అవును, ఇప్పుడు అక్కడ సమాన స్థాయిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకెంత అధికారం ఉంటుందో వాళ్ళకి ఎంత అధికారం ఉంటుంది, హక్కులు కూడా అంతే ఉంటాయి కదా.
వాళ్ళకి అంతే అధికారం ఉంటుంది. పైగా ఈ ఇంత దాకా పోరాడి అధికారం ఇంకా అడుగు దూరంలో ఉందని కూటమి జనాలు అనుకుంటున్నప్పుడు ఏమాత్రం దానికి విఘాతం కలిగించే పని జరిగినా మనం చూసాం
అందుకని ముందు నుంచే మీటింగ్లు పెట్టుకుంటూ
ఎలా ఉండాలి ఏంటనేటువంటి ట్రైనింగ్ దగ్గర నుంచి.
ట్రైనింగ్ నిర్వహిస్తూ.
ఇప్పుడు పల్నాడులో, నర్సరావుపేటలో, మాచర్లలో, తర్వాత తాడిపత్రిలో జరిగిన సంఘటనలు ఏంటండి? ఐదు సంవత్సరాలుగా వీళ్ళ దాష్టీకాలని కొడితే కొట్టించుకున్నారు, తిడితే తిట్టించుకున్నారు, కేసులు పెడితే లోపలికి వెళ్ళారు,
నిన్న ఎవరో అధికారి చెప్తున్నారు, మీరు ఆయుధాలు పట్టుకొని పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళినంత ఈజీగా రేపు ఆయుధాలు పట్టుకొని కౌంటింగ్ సెంటర్లోకి వెళ్ళలేరు, అది జరగని పని.
కౌంటింగ్ కౌంటింగ్ సెంటర్లోకి వెళ్ళలేరు, వెళ్ళే సమస్య లేదు. సో అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు తిరగబడుతున్నారు.
ఓకే,
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి
మహా అయితే ఏ ఛాన్స్ ఉంటుందండి? మా రీపోల్ రీకౌంటింగ్ నిర్వహించండి అని ఒకటికి రెండు సార్లు అడిగే అవకాశం తప్ప ఇంకేమైనా ఉంటుందా?
వా రీకౌంటింగ్ కూడా కాదు, రీకౌంటింగ్ కాకుండా వాళ్ళు చేయగలిగిన ఒకే ఒక్కటి ఏంటంటే ప్రతి సిగ్నేచర్ని ఛాలెంజ్ చేసి కొంత ప్రాసెస్ని డిలే చేయగలుగుతారు అంతే.
ఓకే.
ఇప్పుడు ఏమన్నారు దాంట్లో ఒక ప్రొవిజన్ ఏమి ఇచ్చారు, మీ గనక ఈ సంతకం వాళ్ళదా కాదా అనేటువంటి అనుమానం కనుక్కుంటే మా దగ్గర ఉన్నటువంటి స్పెసిమెన్ సిగ్నేచర్స్లో నుంచి మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. దానికి ఏం చేస్తారంటే ప్రతి పోలింగ్ ఇది కాదా అవునా కాదా, ఒక అక్కడ ఉంటారు ఒక అరవై మంది డెబ్బై మంది పేర్లు ఉంటారు, ప్రతిదీ వచ్చినప్పుడల్లా వీళ్ళు దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. సో
సో ఆ లెక్కన పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఈసారి పెద్ద ప్రహసనంగా మారచ్చు.
చాలా టైం మనకి అది అది చాలా టైం తీసుకునేటువంటి అవకాశం.
అసలు మొదటి గంటలో ఈజీగా అయిపోతుంది ప్రతిసారి అయితే.
మామూలుగా వన్ అవర్లో అయిపోతుంది మనకి, forty five minutes to one అవర్లో వచ్చేస్తుంది అసలుది.
రెండో గంట నుంచి అసలు లెక్కింపు అనేది జరుగుతుంది.
దాన్ని వీళ్ళు ఏంటంటే చేయగలిగేది, ఇదిగో మాకు ఈ ఈ సంతకాల మీద అనుమానం ఉంది కాబట్టి స్పెసిమెన్ సిగ్నేచర్స్ ప్రతిదీ మేము క్రాస్ చెక్ చేస్తాం అనేటువంటి ఒక్క ఛాలెంజ్ మాత్రమే వాళ్ళు చేయగలుగుతారు. అది ఆర్డర్ వాళ్ళకి ఇచ్చినటువంటి జీవోలో ఉన్నటువంటి రైట్ కాబట్టి వాళ్ళు చేయగలిగితే half an hour one hour delay చేయగలుగుతారు, కానీ అంతకు మించి చేసేటువంటి అవకాశం లేదు. అది లేదు కాబట్టి ఈ హాహాకారాలు, ఈ ఈ బెదిరింపులు, బుకాయింపులు మనం వింటున్నాం.
అంటే పోస్టల్ బ్యాలెట్ నుంచే గలాబం మొదలవుద్ది.
ఖచ్చితంగా మీకు ఒకటి చెప్తున్నాను కిషోర్ గారు, ఖచ్చితంగా కౌంటింగ్ స్టార్ట్ అయినటువంటి రెండు మూడు గంటల తర్వాత అధికార పక్షం అధి అభ్యర్థులు ఎవ్వరు కూడా పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండరు, వెళ్ళిపోతారు. ఎందుకంటే ట్రెండ్స్ అప్పుడు తెలిసిపోతాయి మీకు. తెలిసిన తర్వాత దాన్ని ఫేస్ చేసేటువంటి ఇది వీళ్ళకు ఉండదు.
ఖచ్చితంగా.
ముందేంటంటే ఆ కొంచెం సేపు ఆ one hour one and half hour వచ్చేటువంటి ఫీలర్స్ ఇవ్వటం కోసం పనిచేస్తుందే కానీ ఒకసారి ట్రెండ్స్ రావడం మొదలైన తర్వాత వాళ్ళని ఎవరు ఆపటం కానీ దాన్ని ప్రొటెస్ట్ చేద్దామని కూడా అనుకోరు. వీళ్ళు ఎంతసేపటికి సర్దుకొని ఎక్కడికి వెళ్ళాలనేటువంటిది ఆల్రెడీ కొంతమంది సర్దేసుకొని ఎక్కడెక్కడ డెస్టినేషన్స్ ఫిక్స్ చేసుకున్నారు. చాలామంది ఏమంటున్నారంటే వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి ఫ్లైట్స్ను ట్రైన్స్ బుక్ చేసుకుంటున్నారు అంటున్నారు, కానీ రాష్ట్రం వదిలి పారిపోవడానికి చాలామంది ట్రైన్స్ను ఫ్లైట్స్ బుక్ చేసుకొని రెడీగా ఉన్నారు అధికార పక్షంలో.
సో ఆ ఒక్క ఛాన్స్ డిలే చేసి, అంటే పోస్టల్ బ్యాలెట్లో సంతకాన్ని మాకు ఆ నమ్మకం లేదు, అది కరెక్ట్ కాదని చెప్పేసి ప్రతిదానికి కొర్రీలు పెట్టేటువంటి అవకాశం తప్పైతే మిగతా అవకాశాలు అయితే లేవు.
లేదు చేస్తూ ఏం చెప్తారంటే ఫ్రీ అండ్ ఫేర్ ఎన్నికలు జరగలేదు, ఈసీ నిష్పక్షపాతంగా వ్యవహరించలేదు కాబట్టి మేము ఓడిపోతున్నాం అని ఒక రీజన్ని క్రియేట్ చేయడానికి పనికొస్తుందే కానీ ఇది వాళ్ళ గెలుపు అవకాశాల మీద కానీ లేకపోతే ప్రజా తీర్పును మార్చడానికి కానీ ఏ రకమైనటువంటి అవకాశం లేదు.
అన్ని అన్ని వైపుల నుంచి ద్వారం. ఓకే.
అది మనం ఒక మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ క్లియర్గా చూడబోతున్నాం.